హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం చెప్పుకునే కథ గర్వం పనికిరాదు అని తెలియజేసే కథ. గర్వం అంటే ప్రౌడ్నెస్ అని అర్థం. నిజానికి ఈ గర్వం చిన్న చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఉంటుంది. గర్వం లేకుండా డౌన్ టు ఎర్త్ ఉండేవాళ్ళు ఎక్కడో ఒకరిద్దరు ఉంటారంతే. ఏ వాల్యూస్ నేర్చుకున్నా చిన్న వయసులో నేర్చుకున్నవే పెద్దయ్యాక కూడా ఎవరికైనా ఉండిపోతాయి. ఆ నేర్చుకునే విలువలు మంచివైనా చెడ్డవైనా సరే. ఇక గర్వం లేకుండా ఎందుకు ఉండాలి? ఏ విషయం తెలుసుకుంటే ఈ చిన్న వయసు నుండే గర్వం లేకుండా రాకుండా ఉంటుంది అని ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఈ కథ తూనీగా మిణుగురు పురుగుల మధ్య జరిగే కాన్వర్జేషన్ అన్నమాట. తూనీగా అంటే డ్రాగన్ ఫ్లై అని, మిణుగురు పురుగు అంటే లైటనింగ్ బగ్ అని అర్థం. సరే, కథ మొదలు పెడదాం. అనగనగా ఒక తోట. ఆ తోటలో తూనీగలు, మిణుగురు పురుగులు, ఇంకా ఎన్నో ఇన్సెక్ట్స్ కూడా ఉన్నాయి. ఒకరోజు తూనీగ చెట్టు కొమ్మపై వాలింది. బాగా రాత్రి అయిపోయింది. రెండు మిణుగురు పురుగులు చాలా హ్యాపీగా చాలా స్వేచ్ఛగా తిరుగుతూ తూనీగను చూశాయి. తూనీగను చూసి చూడగానే చాలా గర్వంగా అనిపించింది వాటికి. తూనీగను చూసి గర్వంగా, ఓహో నువ్వా తూనీగా, చీకట్లో దారి తెలియక ఇక్కడ పడి ఉన్నావా ఏంటి? మేము హెల్ప్ చేయమా? మేము వెలుగులు చిమ్ముతూ ఉంటాం కదా, అలా మేము వెలుగులు చిమ్ముతుంటే ఆ వెలుగులో వెళ్తావా అని హేళనగా వెక్కిరించినట్లు మాట్లాడాయి. ఆ మాటలకి తూనీగ బాధతో కృంగిపోలేదు. వెంటనే ఇలా అంది, మిత్రులారా, నేను వెలుగు లేకపోయినా ఎక్కడికైనా వెళ్ళిపోగలను, కానీ మీరు మాత్రం డే టైంలో బయట కనపడలేరు. నన్ను వెక్కిరించే ముందు మీరు ఏంటో తెలుసుకున్నారనుకోండి, ఇలా మీరు నన్ను వెక్కిరించి నా చేత ఇలా అనిపించుకోవాల్సిన అవసరం ఉండేది కాదు అంది. అయినా ఆపకుండా ఇంకా ఎక్కువగా ఇలా వెక్కిరించడం మొదలుపెట్టాయి మిణుగురు పురుగులు. మా వల్లే ఈ ప్రపంచం గ్రో అవుతుందని, అంటే వృద్ధి చెందుతుందని తెలుసుకో అని గొప్పగా చెప్పాయి. అందుకు తూనీగా ఇలా అంది, నేను గొప్పవాడినని తనకి తాను చెప్పుకుని గర్వపడకూడదు. అలా గర్వపడి ఎదుటివారిని ఇన్సల్ట్ చేయకూడదు, కించపరచకూడదు. ఎవరికి వారు మేమే గొప్పవారమని ఏనాడు అనుకోకూడదు. మనకన్నా గొప్పవాళ్ళు ఈ ప్రపంచంలో చాలామంది ఉంటారు, ఉన్నారు కూడా. మీరు జస్ట్ సాయంత్రం పూట బయటకు వచ్చి మేమే ప్రపంచాన్ని వెలుగులతో నింపుతున్నామని భావిస్తున్నారు. కానీ నక్షత్రాలు ఆకాశంలో కనపడడం మొదలవగానే మీ వెలుగు తగ్గుతుంది, మీ గర్వం పటాపంచలవుతుంది. తళతళ మెరిసే నక్షత్రాలు అంటే స్టార్స్ అనేవి ఒకవేళ ప్రపంచానికి మేమే వెలుగులిస్తున్నామని అనుకుంటే కనుక గర్వపడితే కనుక వాటి గర్వం కూడా చంద్రుడు రాగానే పటాపంచలైపోతుంది. ఇంకేముంది, నా వెలుగు వల్లే ప్రపంచంలో అందరికీ వెలుగొస్తుంది అని అది చూసి కనుక చంద్రుడు అనుకుంటే తర్వాత రోజు ప్రొద్దున్నే సూర్యుడు ఉదయించగానే ఆ వెలుగు ముందు చంద్రుని కాంతి తెలియని కూడా తెలియదు. అసలు చంద్రుడే అడ్రస్ లేకుండా పోతాడు. ఏం చూసుకుని ఎవరైనా గర్వపడాలి? ప్రపంచంలో మేమే గొప్ప అని ఎవ్వరూ అనుకోకూడదు. ప్రపంచానికి కూడా మేమే గొప్ప అని చెప్పుకోకూడదు కూడా. ఎవరి గొప్ప వారికి ఉంటుంది, ఎవరి విలువ వారికి ఉంటుంది అంది తూనీగ. అప్పుడు మిణుగురు పురుగులు ఎవరి తప్పు వారు తెలుసుకుని తూనీగని క్షమించమని కోరాయి. పిల్లలు, మీకేదైనా టాలెంట్ ఉందనుకోండి, బీ హ్యాపీ విత్ that. ఇక ఆ టాలెంట్ చూపెట్టి వేరే వాళ్ళని మీకు టాలెంట్ లేదు అని వెక్కిరించొద్దు. మీకంటే గొప్పవాళ్ళు ఎప్పుడైనా ఎక్కడైనా ఖచ్చితంగా ఉంటారు. భూమి మీద ఉండే ప్రతి వాడికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. టాలెంట్ అనేది ఎవరి సొంతము కాదు. సో ఎవరిని వెక్కిరించొద్దు, బాధ పెట్టొద్దు. కుదిరితే పొలైట్గా ఉండి అందరికీ హెల్ప్ చేయండి. చిన్న వయసు నుండే ఇది అలవాటు అవ్వాలి. పెద్దయ్యాక మార్చుకోవడం కష్టం. ఓకేనా? బాయ్ పిల్లలు. మరో మంచి కథ నెక్స్ట్ పాడ్కాస్ట్లో విందామే. ఇలాంటి మరెన్నో కథల కోసం పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోండి. ఓకేనా? బాయ్ పిల్లలు.